ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉందండి. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లేకపోతే మీరే చాలా విషయాలు మిస్ అవుతారండి. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ధనుసు రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలోను 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశికి చెందినవారు. ఈ రాశి యొక్క అధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే రాశి జాతకులకి ఓపిక, సహనం అనేది చాలా అధికంగా ఉంటాయండి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సమయాన్ని కూడా అధికం వేచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా సమయాన్ని వేచించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడం, మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు వీరికి కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాలు వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటాయండి. అలాగే ధనుసు రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయండి. అయినప్పటికీ కొంత సమయమనం, ఓపిక అనేది మీకు చాలా కష్టం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రావండి. వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటామండి, ఒకే ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన ఉంటుంది, ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలు కనుక మనం చూస్తే ఒక వ్యక్తి 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాలుగా పనులు చేస్తూ ఉంటారు కూడా. 2 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించుకుంటారు. అయితే ధనుసు రాశి వారి యొక్క జాతకంలో కూడా ఇది ఉందండి. కానీ ఈ అవకాశాలు పొందడం కోసం మీరు ఆర్థికంగా శ్రమ పడవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క సహాయం సహకారాలు మీకు మెండుగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు వస్తూ ఉంటాయి కూడా మీకు. ఇది మిమ్మల్ని మానసికంగా కుంగేసించే పరిస్థితులు కూడా ఉంటుంది. ధనుసు రాశి వారు స్త్రీ అయినట్లయితే భర్త తరపున బంధువుల నుండి మీరు అనేక రకాల మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి.
అయితే ధనుసు రాశి వారు పురుషులైతే కనుక భార్య నుండి మీకు సహాయం సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది మీకు కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించి మీది కొన్ని గొడవలు ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవలుగా దారితీయడం, ఇటువంటి అంశాలు కూడా తరచుగా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయండి. ఆర్థికపరమైన విషయాలు కూడా ధనుసు రాశి వారి యొక్క మీ జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామ్యం చాలా రకాలుగా మనస్పర్ధలు కూడా వస్తున్నాయి. కుటుంబ కలహాలు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలని కూడా చెప్పుకోవచ్చు. డబ్బు ఖర్చు చేసే విషయంలో కూడా కావచ్చు, సంపాదించే విషయం కూడా కావచ్చు. మీకు జీవిత భాగస్వామితో తరచుగా గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. అయితే ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీకు బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కూడా కావచ్చండి. ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుందో అంటే మీరు చాలా కుంగిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకుని వచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, ఇతరుల కొన్ని కారణాల వల్ల మీరు మానసిక లోనైన సందర్భాలు కూడా కావచ్చండి. ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, కుటుంబ సభ్యులు కూడా కావచ్చు, మద్దతుగా పూర్తిగా మీకు ఉంటుంది. వల్ల ఒక రకంగా చెప్పాలి అంటే మీరు చాలా సమస్యలతో బాధపడుతున్నప్పుడు కూడా వాళ్ళు ఆర్థికపరమైన అంశాలు కానీ ఏవైనా సరే ఇతర వ్యవహారాలు కానీ మీకు ఇబ్బంది పడుతున్నప్పుడు, పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి ఒక సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుందండి. అయితే ధనుసు రాశి వారి యొక్క జాతకం మాత్రం మీరు మీ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చండి. మానసిక క్షోభకు గురయ్యే అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ జీవితంలో. అంటే ధనుసు రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ మీరు మీ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరే కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అయితే ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ ఎవరైతే మీ జీవితం ఉన్నారో, లేకపోతే స్త్రీలలో కావచ్చు, బంధువులలో కావచ్చు, మీరు పనిచేసే చోట కూడా కావచ్చండి. ఈ అక్షరంతో మీరు ఈ పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్టయితే వారితో మీరు ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే మాత్రం కొన్ని సమస్యలు, ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కూడా కావచ్చండి. వారితో షేర్ చేయకండి, వారి ముందు చర్చించే విధంగా కూడా ఉండకండి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం లేనిపోని సమస్యలు చిక్కుంటారు మీరు. అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది.
ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలనుకున్నామో వారి గురించి మీకు పూర్తి అవగాహన అనేది మీకు ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి ఈ ఎల్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ ధనుసు రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో గనక ఉన్నట్లయితే, మీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే గనక, బంధువులు ఉన్నట్లయితే, లేకపోతే పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో అప్రమత్తగా ఉండడం చాలా ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకున్నట్లయితే రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోయిన ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలానే ఆర్థికపరమైన విషయాలు కూడా, అలానే డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు కూడా కావచ్చు. ఇటువంటివన్నీ కూడా అండి, వ్యవహారాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా పాటించడం చాలా అవసరం. కాబట్టి వై అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే గనక ఆర్ అనే అక్షరంతో అండి. ఈ పేరుతో మొదలైన స్త్రీ అంటే ధనుసు రాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైతే ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యమండి. ఒకవేళ ధనుసు రాశి వారు పురుషులైతే గనక ఈ మూడు అక్షరాలతో పేరు మొదలైతే స్త్రీలు మిమ్మల్ని లోపరుచుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులుగా మీ యొక్క జీవితంలోకి ఎదురవ్వచ్చండి. వాళ్ళు ఎంటర్ అవుతారు కూడా. మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే వినియోగదారులుగా కూడా మీ జీవితంలోకి రావచ్చు. ఇటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. ముఖ్యంగా మీరు ఈ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనం అయి చేసుకున్న వాళ్ళే అవుతారు. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆరు అక్షరంతో పేరు మొదలైన స్త్రీలు వివాహితులైతే ఉండవచ్చు. మిమ్మల్ని ట్రాప్ చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు కూడా చేయవచ్చండి. ధనుసు రాశి వారు జాతకంలో అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేయవచ్చండి. జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యులు ఇటువంటి అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలు మాత్రమే మీరు అవమానించకండి. అంటే ఏ వ్యక్తి యొక్క మంచితనం కోరుకునే వ్యక్తి, చెడును కోరుకునే వ్యక్తి అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీకు అర్థమవుతుంది కూడా. అటువంటి వారు మాత్రమే చెడును కోరుకునే వ్యక్తులు అని మీకు అర్థమవ్వాలి. వారితోనే అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. లేనిపోయిన సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ కుటుంబ సభ్యులు మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే పనిచేసే చోట కూడా కావచ్చండి. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో వీరు గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం ఇలాంటివి కాదండి. ఏ వ్యవహారాలైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి, లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ధనుసు రాశి వారు ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.